హాయ్ ఫ్రెండ్స్, రోజు మెంతి మొలకలు తింటే ఎన్ని లాభాలో ఈ వీడియోలో చూద్దాం. మనం ప్రతిరోజు వంటల్లో మెంతులను వాడుతూనే ఉంటాం. మెంతులలోని ఔషధ గుణాలు ఆరోగ్యానికి ఎంతో మేలుని చేస్తాయి. పలు ఆయుర్వేద ఔషధాల తయారీలోనూ మెంతుల్ని వాడుతూ ఉంటారు. అయితే రోజు మెంతుల్ని నానబెట్టి తినడం లేదా ఆ నానబెట్టిన మెంతులను నీటిని తాగితే మంచి ఆరోగ్యం సమకూరుతుందని ఆయుర్వేద వైద్యులు చెబుతూ ఉన్నారు. అయితే ఇలా చేయలేని వారు కనీసం ఒక గుప్పెడు మెంతి మొలకలను తినాలని సూచిస్తున్నారు. ఇవి రుచిగా ఉండడమే కాక ఆరోగ్యాన్ని కూడా అందిస్తాయి. ఈ మొలకలలోని ఫైబర్, ఇతర సమ్మేళనాలు రక్తంలోని చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతాయి. దీంతో భోజనం చేసిన వెంటనే ఒక్కసారిగా షుగర్ లెవెల్స్ పెరగకుండా చేస్తాయి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వారికి మెంతి మొలకలు ఎంతో మేలు చేస్తాయి. వీటిలో తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్ వల్ల జీర్ణ సమస్యలు కూడా దూరం అవుతాయి. అలాగే రక్తంలోని కొలెస్ట్రాల్ శైలు అదుపులో ఉంటాయి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.